నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాక్ సంచలన ప్రకటన. పిఠాపురం అనాథ పిల్లలకు జీతం రాసిచ్చేసిన పవన్. పాక్ షాక్, ప్రత్యేక దేశంగా బలూచిస్తాన్. మోదీ సార్ మిసైల్స్ ఇవ్వండి, పాకిస్తాన్ను లేపేస్తాం. పాక్ జెండాలను తొలగించి బలూచ్ జెండాలను ఎగురవేస్తున్న స్థానిక ప్రజలు తమ వనరులను పాకిస్తాన్ దోచుకుంటోందని, తమ సంపద తమకే సొంతమని గత కొన్ని రోజులుగా పాక్కు వ్యతిరేకంగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ పేరిట ఉద్యమాలు, ఇండియా వర్సెస్ పాక్ ఉద్రిక్తత నేపథ్యంలో ఇదే తమకు సరైన అవకాశమని భావిస్తుంది బలూచిస్తాన్ ఆర్మీ.
دہشت گرد، دہشت گرد، دہشت گرد، دہشت گرد، دہشت گرد۔ پادا بلوچ، پادا بلوچ، پادا بلوچ، پادا بلوچ۔ دہشت گرد، دہشت گرد، دہشت گرد، دہشت گرد۔
పాకిస్తాన్లో ఉండే ప్రజలు మనలాగే మంచివాళ్లంటూ కాంగ్రెస్ ఎంపీ కిరణ్ కుమార్ అన్నారు. రెండు ఉగ్రవాద సంస్థలను పాకిస్తాన్ ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేసి మన మీద దాడులు చేయిస్తోంది. కానీ అక్కడ ఉండే ప్రజలు మనలాగే మంచివాళ్లన్నారు కాంగ్రెస్ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి.
లష్కర్ తైబా, జైషీ జైషా ఇమై ఈ మహమ్మద్, ఈ రెండు ఆర్గనైజేషన్స్ కూడా, కేవలం ఈ రెండు ఆర్గనైజేషన్లు అక్కడ పాకిస్తాన్లో కూడా వాస్తవంగా పాకిస్తాన్ ప్రజలు కూడా మన మాదిరిగానే ప్రజలు. కానీ ఈ రెండు ఆర్గనైజేషన్స్కి గతంలో పాకిస్తాన్ ప్రభుత్వం, గతంలో పాకిస్తాన్కు ఉన్నటువంటి ఆర్మీ వాళ్ళు ఉన్నటువంటి దురుద్దేశంతో ఈ రెండు ఆర్గనైజేషన్కి అక్కడ షెల్టర్ ఇవ్వడం జరిగింది ఆ దేశంలో. అక్కడి నుంచే ఈ కార్యకలాపాలు నడుస్తున్నాయి. అక్కడి నుంచే వీళ్ళు ప్రతిసారి నేను చెప్పిన నాలుగు మేజర్ యుద్ధాలే కాకుండా మధ్య మధ్యన జరుగుతున్నటువంటి ఇన్ఫిల్ట్రేషన్స్ కానీ, మధ్యన మధ్యన జరుగుతున్నటువంటి బాంబ్ బ్లాస్ట్లు కానీ, ముంబై బాంబ్ బ్లాస్ట్ కానీ, హైదరాబాద్ బాంబ్ బ్లాస్ట్ కానీ, అన్ని సందర్భాలలో కూడా ఈ ఆర్గనైజేషన్సే ఎక్కువ స్లీపర్ సెల్స్ని ముందే ఈ దేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ చేసి ఇటువంటి సందర్భాలు క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. వీళ్ళకి సెక్యూరిటీ ఇచ్చేదే పాకిస్తాన్. ఈరోజు మనం చేసిన టార్గెట్స్ సివిలియన్స్ని టార్గెట్ చేయలే మనం. వీళ్ళ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థావరాలలో ట్రైనింగ్ అవుతున్నటువంటి స్థావరాల మీద మనం ఈరోజు అటాక్ చేస్తే చనిపోయినటువంటి టెర్రరిస్టులకు స్టేట్ ఆనర్ ఇచ్చి ఈరోజు వాళ్ళు అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి పాకిస్తాన్ దేశంది.
దాయాది దేశం పాకిస్తాన్ సంచలన ప్రకటన చేసింది. భారత్పై పూర్తిస్థాయి ఆర్మీ ఆపరేషన్ చేపట్టినట్లు ప్రకటించింది. ఇండియాపై వారు ఆపరేషన్ బనియన్ ఉల్ మర్సూస్ అని పేరుతో పెట్టినట్లు ఆ దేశ డైరెక్టర్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి వెల్లడించారు. దీంతో పాకిస్తాన్ భారత్పై దాడులకు మరింత తీవ్రతరం చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే మరోవైపు పాక్ దాడులను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొడుతోంది. భారత్ తమకు సైనిక సహాయం చేయాలని పాకిస్తాన్లో బలూచిస్తాన్ ప్రావిన్స్లోని కొందరు ప్రతినిధులు, పౌరులు కోరుతున్నారు. మేం చేసే యుద్ధంలో పాకిస్తాన్ను శిక్షించాలంటే భారత్ వెంటనే మాకు సైనిక సహాయం చేయాలి. పాక్ భూభాగంలో నలభై ఆరు శాతం ఉన్న బలూచిస్తాన్ విదేశీ సహాయం, ఆయుధాలు లేకుండా పోరాడలేదు. మోదీ సార్ వెంటనే బలూచు ఫైటర్లకు మిస్సైల్స్ ఇవ్వండి, అద్భుతాలు చేసి చూపిస్తాం, పోరాటమే మా ఊపిరని ట్వీట్ చేస్తున్నారు. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున శ్రీ వీనారెడ్డి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మరియు Shri Gandhi Naik excise inspector A C enforcement Medak ఆధ్వర్యంలో మెదక్ ఎన్ఫోర్స్మెంట్ ఎక్సైజ్ అధికారులు వారి సిబ్బందితో మల్కాపూర్ ఎక్స్ రోడ్ వద్ద నమ్మదగిన సమాచారం మేరకు వాహన తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ వాహన తనిఖీలో భాగంగా ఎక్సైజ్ అధికారులు మూడు పాయింట్ మూడు కిలోల గంజాయిని సీజ్ చేసినట్లు తెలిపారు. ఇక ఈ దాడిలో ఇక ఈ దాడిలో ఐదుగురిని అరెస్టు చేసినట్టుగా తెలిపారు. ఇక వారి వద్ద నుండి ఐదు మొబైల్ ఫోన్లను, మూడు ద్విచక్ర వాహనాలను కూడా సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన నెలవారీ జీతాన్ని పిఠాపురం పేద పిల్లలకు రాసి చేశారు. ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున సహాయం ఇవ్వాలని నిర్ణయించారు. ఇంకా మిగిలిన వేతనం వారి బాగోగులకే కేటాయిస్తారు. పదవి ఉన్నంతకాలం సహాయం కొనసాగుతుందని తెలిపారు. శుక్రవారం మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గానికి చెందిన నలభై రెండు మంది అనాథ పిల్లలతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున రెండు లక్షల పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఇక జీతంలో మిగిలిన మొత్తాన్ని కూడా వారి బాగోగులు చూసేందుకే ఖర్చు చేయనున్నట్టు ప్రకటించారు. ప్రతి నెల ఈ సహాయం వారి ఇళ్ల వద్దే అందించేలా ఏర్పాటు చేశారు. శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత వేతనం తీసుకోకూడదని అనుకున్నానని, కానీ జవాబుదారీతనంగా ఉండాలన్న భావనతోనే వేతనం తీసుకున్నారు. వేతన రూపంలో తీసుకున్న ఆ మొత్తాన్ని నన్ను గెలిపించిన పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని కన్నవారికి దూరమైన పిల్లల భవిష్యత్తు కోసం, వారి చదువుల కోసం ఖర్చు చేయాలనుకున్నానని వారు తెలిపారు.
ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను సార్. డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత, మేమందరం జాయిన్ అయిన తర్వాత ఆయన చెప్పిన ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ మాకు, ఇలా నాకు వచ్చే జీతాన్ని నా పిఠాపురంలో ఈ పిల్లలకి ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అందరినీ డైరెక్ట్గా కలిసి ఇద్దాం అనుకొని ఈ విధంగా చేశారు. అండ్ సార్ యొక్క ఒపీనియన్ ఏంటి అంటే, తనకు వచ్చే జీతాన్ని ఈ నలభై రెండు మందికి ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున డివైడ్ చేసి మీ ఇంటికే వచ్చి ఇచ్చే విధంగా, ఒకటో తారీఖు ఇప్పుడు పెన్షన్ గవర్నమెంట్ ఎలా అయితే ఇస్తుందో అదేవిధంగా ఒకటో తారీఖు సార్ తనకు వచ్చే జీతాన్ని ప్రతి ఒక్క పిల్లవాడికి, అమ్మాయికి ఐదు వేల రూపాయలు డివైడ్ చేసి మీ ఇంటికే పంపిద్దామని చెప్పి డిసైడ్ చేశారు. సో ఇది కంపల్సరీగా వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని చెప్పి సార్ తీసుకున్న తీర్మానం. సార్, ఇట్లాంటి మంచి డెసిషన్లో మేమందరం భాగం అవటం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్.
ఎలాంటి ఒక క్రైటీరియా పెట్టుకొని, ఒక ప్రాతిపదిక పెట్టుకొని, ఏ కమ్యూనిటీ అలాంటి ఏమీ లేకుండా అందరికీ సమానంగా చూసి, అందరికీ మన దగ్గర ఎవరెవరైతే మనకు తెలుసు, అంటే గవర్నమెంట్ వారి దగ్గర తల్లిదండ్రులు కోల్పోయారని తెలుసున్న ప్రతి ఒక్కరిని ఇవాళ పిలవడం జరిగింది. అది నెంబర్ ఎంత తక్కువ ఎక్కువ అనేది కూడా ఆలోచించకుండా పిలవడం జరిగింది. సో అందుకు నా వైపు నుంచి, జిల్లా అధికార వైపు అధికార యంత్రాంగం వైపు నుంచి sir, I wish I really thank you for doing this from bottom of my heart.
Pithapuram నుంచి ప్రత్యేకించి వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పిఠాపురం నుంచి మీరందరూ నన్ను ఎంతో నమ్మకంతో గెలిపించారు. మన పిఠాపురం కావాల్సిన అభివృద్ధి పనులతో పాటు ప్రతి చిన్న సమస్య ఏదున్నా కానీ మన ఇక్కడ దగ్గర పర్యవేక్షిస్తూ మన డిప్యూటీ సీఎం ఆఫీస్ దగ్గర నుంచి కానీ అక్కడ స్థానికంగా మన ఆఫీస్ దగ్గర నుంచి అన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. దాదాపు నలభై రెండు మంది ఆర్ఫన్స్ ఉన్నారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు, లేదంటే కూర్చోబెట్టి దాంట్లో సగం మంది కనీసం ఎవరు బాధ్యత తీసుకోవడానికి ఎవరు లేరు. దీనికి మనం ఏదైనా చేయాలని షణ్మోహన్ గారు అలాగే కృష్ణతేజ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. నా రోజు నేను అనుకున్నది ఏంటంటే, ముందుగా నేను ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నాక, బాధ్యతలు తీసుకున్నాక జీతాలు ఇవన్నీ తీసుకోకూడదని నిర్ణయించుకుంటే అసలు భారం అవ్వకూడదని. కానీ పరిస్థితి ఏమొచ్చిందంటే, చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది అవుతుంది. అందువల్ల అంటే ప్రత్యేకించి నేను తీసుకొని అది ఎవరికి ఖర్చు పెట్టాలి అని అనుకుంటే, నాకు చదువుకుంటున్న మీకు, తల్లిదండ్రులు కుటుంబం ఇవన్నీ దూరమైన మీకు, అది మీ భవిష్యత్తుకి ఏదైనా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనేది నాకు అనిపించింది. దానికి తగ్గట్టుగా అడుగేశాం. సో ప్రతి నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా మీ భవిష్యత్తుకి ప్రతి ఈ పదవి ఉన్నంతకాలం, ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం మీరు సంపూర్ణంగా చదువుకునేవారు నెలకి ఐదు వేల రూపాయల చొప్పున మీకు అందజేయటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది మీకు ఎంత సహాయపడుతుంది అనేది మీరే చెప్పాలి నాకు. మన ఉన్నతాధికారులు అందరూ ఆలోచించారు. దీంట్లో ఎక్కడా కూడా ఒక కులం కానీ అని పెట్టలేదు, దాంట్లో అన్ని కులాలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకరికి నేను ఒక కులానికి నేను మాట్లాడాలి, ఆ మనస్తత్వం కూడా లేదు నాకు. సో మనస్ఫూర్తి ఇంకోసారి మీ దృష్టికి తీసుకొస్తూ ప్రత్యేకించి మీ అందరికీ అంటే ఇది పని చేసి సంపాదిస్తున్న డబ్బు, ఒక ప్రభుత్వం తరపున పని చేస్తూ దాని నుంచి వచ్చిన జీతం చాలా బాధ్యతగా, అంటే నాకు మీరిచ్చిన అధికారాన్ని తిరిగి దాని ద్వారా తద్వారా వచ్చిన డబ్బుని తిరిగి ఏ పిఠాపురం అయితే నన్ను గెలిపించడానికి కారకమైందో అదే పిఠాపురం భవిష్యత్తుకి, మీరందరూ పిఠాపురం భవిష్యత్తు, ఇక్కడ ఉన్న పిల్లలందరూ, సో మీ భవిష్యత్తు కోసం నేను దీన్ని తిరిగి ఆ జీతాన్ని ఇచ్చేస్తున్నాను.
కేసీఆర్ పదేళ్ల హయాంలో చేసిన అప్పు కేవలం మూడు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల యాభై కోట్లు మాత్రమే. ఇక తెలంగాణ అప్పులపై అసలు వాస్తవాలు బయటపెట్టారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులపై రేవంత్ చేస్తున్న తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. కేంద్ర గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి తెలంగాణ అప్పు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు. ఉమ్మడి రాష్ట్రం నుండి రాష్ట్రం ఏర్పడిన నాటికి వారసత్వంగా వచ్చిన అప్పు డెబ్బై ఏడు పాయింట్ మూడు మూడు కోట్లు. ఇక బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ఇలా తెలిపారు.
ఇప్పటికి కూడా తెలంగాణకున్న అప్పు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు. రాష్ట్రం వచ్చినాడు కూడా అప్పు ఉండే, చాలామంది మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్ అంటారు, కానీ రాష్ట్రం వచ్చినప్పుడు కూడా పంచుకున్నప్పుడు మనకు కొంత అప్పు వచ్చింది ఉమ్మడి రాష్ట్ర వారసత్వంగా. అది డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు, డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆనాడు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు అప్పుగా వచ్చింది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇవాళ మనకున్న అప్పు గ్యారంటీ రుణాలు పక్కకు పెడితే మనకున్న అప్పు నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పాక్ సంచలన ప్రకటన. పిఠాపురం అనాథ పిల్లలకు జీతం రాసిచ్చేసిన పవన్. పాక్ షాక్, ప్రత్యేక దేశంగా బలూచిస్తాన్. మోదీ సార్ మిసైల్స్ ఇవ్వండి, పాకిస్తాన్ను లేపేస్తాం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.